ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ డేట్ కి మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ నేను మీ యామ్ని ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మనతో సూర్యనారాయణ శర్మ గారు ఉన్నారు వారితో మాట్లాడదాం నమస్కారం గురుగారు నమస్కారం అమ్మా శుభం బియాదు గురుగారు ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అసలు సింహరాశి వారికి అండి ఏ విధంగా ఉంటుందంటారు సింహరాశికి వచ్చేసరికి ఏంటండి సింహరాశిలో మన పుబా నక్షత్రం కనిపిస్తుంది చక్కగా అయితే ఈ సింహరాశిలో ఒక చిన్న అడ్వాంటేజ్ ఏంటంటే సింహరాశి మీద నవంబర్ అంటే సంవత్సరం నవంబర్ ఒకటో తారీఖు నుండి గురు యొక్క అనుగుణం పూర్తిగా ఉంది అని మాట నవంబర్ ఒకటి నుండి మేషరాశిలో ఉన్న గురుడు సింహరాశి మీద దృష్టి పెట్టి ఉంచాడు కాబట్టి డెఫినెట్గా సింహరాశికి ఒక చిన్న అడ్వాంటేజ్ ఉంటుంది చెప్పొచ్చట అలాగే ఆ రాశి వారికి ద్వితీయ స్థానంలో కేతు కదలకుండా అక్కడే ఉంటాడు కుటుంబ స్థానం ధనస్థానం వాక్స్థానం విద్యాస్థానం కుటుంబ స్థానం ఉంటాం ఈ స్థానంలో కేతు ఎలా కూర్చుని ఉంటాడు అలాగే వీళ్ళకి ఏంటి స్టార్టింగ్ న్యూ ఇయర్ స్టార్టింగ్లో ఏంటంటే కుంభరా మన సింహరాశి వారికి చతుర్థంలో బుధుడు ప్లస్ తుకుడు యొక్క ప్రభావం కనిపిస్తుంది పంచంలో మనకు రవి ప్లస్ కుజుడు యొక్క ప్రభావం కనిపిస్తుంది సప్తంలో శనీశ్వరుడు అష్టమలో రాహు భాగ్యంలో గురుడు ఉన్నాడు సో భాగ్యంలో ఉన్న గురుడు ఏం చెప్తాడంటే మే ఫస్ట్ వరకు అక్కడ ఉంటాడు కాబట్టి లక్ ఫేవరింగ్ చేస్తానంటాడు లక్ ఫేవరింగ్ ఎందుకు చేస్తున్నాడు ఫిఫ్త్ హౌస్ ఫిఫ్త్ హౌస్పెట్స్లో చూస్తున్నాడు కాబట్టి లక్ ఫేవరింగ్ చేస్తానంటాడు బట్ వేరేజ్ దీనికి ఏంటంటే కుటుంబ స్థానంలో చూస్తే కేతు ప్రభావం కనిపిస్తుంది కేతు ఏం చేస్తున్నాడు కుటుంబంలో కొంచెం డిస్టర్బెన్సెస్ వస్తాడు అలాగే కుటుంబము ధనము వాకు విద్య నాలుగిటికి సెకండ్ హౌస్ అంటాం ధనము ధనం కూడా మనకు కన్ఫ్యూజన్ చేస్తాడు వచ్చిన రావాల్సిన రాబడి రాకపోవడము వచ్చిన సెక్రికేట్ అవ్వడము అందరికీ ఇచ్చాక మనకి ఏం మిగలకపోవడము అది వ్యాపారం అనుకోండి ఉద్యోగం అనుకో ఏదైనా మన చేతిలో పెద్దగా బెనిఫిషియల్గా ఉండకపోవచ్చు ఇన్వెస్ట్మెంట్లో పెట్టచ్చు లేకపోతే ల్యాండ్స్ మీద పెట్టచ్చు లేదంటే ఏదో రకంగా క్యాష్ ఇన్ హ్యాండ్ అనేది తగ్గిపోతుంది తగ్గిపోయి ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ మీద వెళ్ళిపోతాయి అలాగే ఇంకొకసారి ఏంటంటే క్యాష్ ఈ గురు దృష్టి పడింది కాబట్టి డెఫినెట్గా శుభకార్యానికి ఖర్చు పెట్టేస్తారు ఇప్పుడు మామూలుగా ఖర్చు పెట్టబట్టి మనం ఓ రూపాయి తీయకపోవచ్చు కానీ ఇంట్లో ఆడపెట్టి పెళ్ళి అంటే మనం తీస్తాం కదండి అలా శుభకార్యానికి ల్యాక్స్ ఆఫ్ ఎక్స్పెండిచర్ అది కనబడదన్నమాట గృహప్రవేశం అనుకోండి వివాహం అనుకోండి శంకుస్థాపన అనుకోండి ఇలా రకరకాలుగా ఖర్చులు శుభకార్యం కూడా చేస్తారు వీళ్ళు ఎందుకంటే శుభకార్యాలు జరుగుతాయి వీళ్ళ వీళ్ళ యొక్క నక్షత్రం సింహరాశి వాళ్ళకి జరుగుతాయి గురువు బలం ఉంది కాబట్టి సో వాటికన్నా విపరీతం ఖర్చు పెడతారు సో ఇలాగా ఈ ఖర్చులో ఏంటంటే ఆనందకరమైన ఖర్చులు ఉంటాయి ఆహ్లాదకరమైన ఖర్చులు ఉంటాయి ఆనం అలాగే సంతోషాన్ని కలిగించే కొన్ని ఖర్చులు ఉంటాయి అలాగే విలాసాల కోసం ఖర్చు పెట్టే ఉంటాయి సో ఇన్ని రకాలుగా ఖర్చు పెట్టేవి కూడా ఆల్మోస్ట్ మనకి ఎలాగుంటానంటే అన్ని ఖర్చులు కూడా మనకు ఒక రకమైన హ్యాపీనెస్తో ఖర్చు పెట్టేవన్నీ ఉంటాయి మరి సో ఎప్పుడైతే అలా ఉంటాయో ఏంటంటే ఖర్చు అన్నది ఆగదు ఎందుకంటే సెకండ్ దేశంలో ఉన్న కుజుడు అనుకోండి అలాగే చతుర్థంలో ఉన్న బుధుడు ప్లస్ శుక్రుడు యొక్క ప్రభావం అనుకోండి ఇవన్నీ జరుగుతుంటాయి ఇది కాకుండా ఏంటంటే మనకు పంచంలో మనకు ఎవరు కనబడుతున్నారు ఆల్మోస్ట్ కుజుడు రవి ఇద్దరు ఉన్నారు వీళ్ళిద్దరు అక్కడ ఉన్నారు కాబట్టి స్టార్టింగ్లో అంటే మీ ఫస్ట్ లోపల స్టార్టింగ్ ఇనిషియల్ స్టేజ్లో కూడా పిల్లల ద్వారా కూడా కొంత ఖర్చు కనిపిస్తుంది ఈ పిల్లల ద్వారా ఖర్చు ఏంటి అని అంటే పెద్దలు విదేశాలకు వెళ్ళాలనుకుంటే వాళ్ళకి అయ్యే ఖర్చు చదువుల కోసం అయ్యే ఖర్చు అలాగే పిల్లలు వివాహం చేయాలనుకుంటే వాళ్ళకి అయ్యే ఖర్చు ఇలా పిల్లల ద్వారా కూడా విపరీతమైన ఖర్చు జరగడానికి అవకాశం ఉంది ఒకసారి పిల్లల ద్వారా కూడా పంచంలోని ఈ రెండు గ్రహాలు ఉన్నాయి కాబట్టి డబ్బు బర్న్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది అంటే వేస్ట్ ఖర్చు కూడా పిల్లల ద్వారా జరగచ్చు సో ఏదైనా మనం ఏంటంటే మన పిల్లల మీద ఉన్న అభిమానంతో ప్రేమతో మనం ఏంటంటే అడుగుతున్నాడు కదా అని మనం ఖర్చు పెట్టేస్తాం ఫర్ ఎగ్జాంపుల్ గిఫ్ట్ కొన్నాడు వాడు కావాలి అడిగారు కొన్నాం ఫినిష్ రాత్రికి బాగానే ఉంటుంది పదివేలు ఇరవై వేలు పెట్టుకుంటాం తెల్లారి అది మొక్కలైపోతుంది సో దమన్ ఏమవుతుంది ఇరవై వేలు పోయినట్టే కదా ఆనందం లేకుండా సో ఇలాగా ఈ పిల్లల ద్వారా వేస్ట్ ఖర్చులు కూడా జరిగే అవకాశం ఉంటుంది సో ఖర్చులు రకరకాల కానీ అలాగే మనం చూస్తే సప్తంలో భార్య స్థానం లేకపోతే భర్త స్థానం అనుకోండి ఈ శని అక్కడ కూర్చున్నాడు దాంతో అంటే పరస్పరంగా ఇద్దరి మధ్య అన్యోన్యతలో కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది వాడు ఒక టూ ఇయర్స్ ఉంటాడు అంటే ఏడాది అంతా ఉంటాడు ఆయన సో ఈ దాన్ని సమన్వయపరుచుకుంటూ వెళ్ళాలి సో అక్కడ బర్నింగ్ ఈ ఫ్యామిలీ పర్సనల్ లైఫ్లో వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య అనమాట సో అదొక రకమైన ఇబ్బంది చూపిస్తుంటుంది ఇవన్నీ ఉంటుంటే ఈ యొక్క ప్రెషర్స్తో అష్టంలో రాహు ఉన్నాడు కాబట్టి మనకు తెలియని బీపీ షుగర్ థైరాయిడ్ కొలెస్ట్రాల్ ఇవన్నీ కూడా యాడ్ అయిపోతాయి అష్టంలో ఉన్న రాహు ప్రభావం అంటే సప్తంలో ఉన్న భార్యాభర్త మధ్య జరిగే గొడవల వలన ఆ ప్రెషర్తో లేనిపోయిన షుగరు బీపీ ఇవన్నీ పెరిగిపోతుంటాయి సో ఈ స్మరాశి వాళ్ళకి ఏంటంటే ఆల్మోస్ట్ సెవెంత్ ఆస్పెక్ట్ ఎయిత్ ఆస్పెక్ట్ అనేది పూర్తిగా అటాక్ చేస్తున్నట్టు కనబడుతుంది అనమాట సో తర్వాత ఇవన్నీ దాటిన తర్వాత గురుడు తొమ్మిది ఇంట్లో ఉన్నా అంటే ఇన్ని జరిగిన తర్వాత గురుడు నీకు ఎందుకు పర్వాలేదు ఉన్నాను కదా అన్నట్టు ఉంటాడు సో ఇవన్నీ దాటుకుని వెళ్ళాలి కదా అంటే సంసారం అనే చదరంగంలోని సెకండ్ హౌస్ బాగలేదు ఫిఫ్త్ హౌస్ బాగలేదు సెకండ్ హౌస్ ఫిఫ్త్ హౌస్ అనేది ఇంపార్టెంట్ ఆ తర్వాత సెవెంత్ హౌస్ బాగాలేదు ఎయిత్ హౌస్ కూడా అసలు బాగలేదు ఈ సెవెంత్ అండ్ ఎయిత్ హౌస్లో ఏంటంటే కంటిన్యూస్గా ఈ ఏడాది అంతా అక్కడ నుండి కదలరు వాడు అక్కడే కూర్చుంటారు సో ఇప్పుడు ఏమైందంటే ఎలా తప్పించుకుందాం ఇంట్లో భార్యను తప్పించుకోలేడు లేదా ఇంట్లో భర్తను తప్పించుకోవడం ఆడవాళ్ళైతే అలాగే ఏమిదే ఇంట్లో రాహు ఉన్నాడు కాబట్టి అనారోగ్యాన్ని కూడా తప్పించుకోలేరు సో ఇవి రెండింటినీ వీళ్ళకి అటాక్ చేస్తాయి కాబట్టి దాన్ని మనం కేర్ తీసుకోవాలి అలాగే పంచంలో పిల్లలు సో వివాహం అయిపోతే పిల్లలు పిల్లలకి జరిగే వాళ్ళ జరిగే నష్టం అది కూడా మనకు కనబడుతుంది అనమాట సో ఇవన్నిటిని దాటుకుంటూ రావాలి గురుబలం ఉంది కాబట్టి వీటిని అట్ని కవర్ చేయగలుగుతారు బట్ గురుబలం ఎంతవరకు చేస్తుంది అంటే మే ఒకటో తారీఖు వరకు ఉంటుంది సో మే ఒకటి వరకు ఇవన్నీ బయటపడవు మీకు ఈ సంసారం అనే సాగరంలో జరుగుతున్నాయి భావం కానీ భావం కానీ పంచమభావంలో జరుగుతున్న డిస్టర్బెన్స్ అన్నీ మే ఒకటి వరకు ఉన్నా అది చేపకింది ఉంటాయి ఎప్పుడైతే గురుబలం తగ్గిందో అంటే సుమారుగా మనం మే ఫస్ట్ తర్వాత ఋషి వస్తాడు గురుడు బృహస్పతి ఒక్కసారి రాగానే అంటే ది రేస్ ఆఫ్ జూపిటర్ అనేది సింహరాశి మీద ఉండదు ఉండబోయేసరికి వీళ్ళందరూ అటాక్ అయినట్టు అవుతాయి సో దీనికి ఇంపాక్ట్ అంతా మనకి మేము వాడిన తర్వాత నుండి ఇయర్ ఎండింగ్ వరకు కనిపిస్తుంది అన్నమాట సో నేను అన్నది ఏంటంటే గురుబలం ఉన్నా లేకపోయినా గురుమంత్ర సాధన చేయడం చాలా ప్రాశస్యం అనమాట సంవత్సరం అంతా అలా చేసుకొని వెళ్ళగలితే ఏంటంటే కొన్ని కొన్ని సమస్యలకి పరిష్కార మార్గము అలాగే కొన్ని కొన్ని సమస్యలకి డైల్యూట్ అవ్వడము కోర్టు వే కోట్ అవుట్ ఆఫ్ కోర్టు వే సెటిల్మెంట్స్ అవ్వడము ఇష్యూస్ ఏమైనా కోర్టు వరకు వెళ్ళకుండా ఉండడం వీటన్నిటికంటే నిత్యము గురుమంత్ర సాధన చేయడం అవసరం ఉంది గురువు అంటే ఎవరు మళ్ళీ క్వశ్చన్ వస్తుంది అలాగే వచ్చినప్పుడు ఏంటంటే మనకు ఉపదేశం ఇస్తే ఉపదేశం వచ్చిన గురువు మంత్రం లేదంటే గణపతి మంత్రం లేదంటే సాయినాథుడు చాలా నమ్ముతారు ఇక్కడ వాడు సో సాయినాథుని మంత్రం లేకపోతే మనకు దత్తాత్రేయులు వారు ఉన్నారు దక్షిణామూర్తి గారు ఉన్నారు ఇలా రకరకాలుగా ఎవరిని మన గురువుగా భావిస్తే ఆ గురువు యొక్క మంత్రాన్ని చక్కగా సాధన చేసుకుంటూ వెళ్ళగలిగితే ఈ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో సెకండ్ హౌస్ అండ్ ఫిఫ్త్ హౌస్ సెవెంత్ ఎయిత్ హౌస్లో ఉన్న గ్రహాల యొక్క ప్రభావం ఏదైతే ఉందో అది కొంతవరకు నెలఫే అవ్వడానికి అవకాశం ఉంటుంది ఇది ఒక పాయింట్ రెండోది ఏంటంటే మార్చి పదిహేను నుండి మే ఒకటి వరకు మనం చెప్పుకున్నాం ఈ శని ఉన్న కుంభరాశిలోకి కుజుడు ప్రవేశిస్తాడు వాళ్ళిద్దరికీ కలిస్తే అక్కడ ఒక పెద్ద యుద్ధం సో ఇక్కడ సెవెంత్ ఆస్పెక్ట్ అయింది వీడికి సెవెంత్ ఏంటంటే భార్యాభర్తలలో జరిగే సమస్యల గురించి మనం డిస్కషన్ అవుతుందన్నమాట సో అక్కడ కుజుడు వచ్చినప్పుడు ఖచ్చితంగా విడాకుల వరకు వెళ్ళిపోయి అంత గొడవలు అవుతుంటాయి ఇప్పుడు ఈ గొడవలు అవుతుంటే వీటిని ఎలా బయటపడాలి అన్నదో ఒకటి ఉంది కదా సో దాన్ని కూడా మనం కంట్రోల్ చేసుకోవడం చాలా అవసరం ఉంటుందన్నమాట సో ఈ మార్చి పదిహేను నుండి మే ఒకటి వరకు ఉన్న పరిస్థితి మాత్రం చాలా జాగ్రత్త హ్యాండిల్ చేయాలి వీళ్ళు చేయకపోతే మొత్తం ఫ్యామిలీ లైఫ్ అంతా డిస్టర్బ్ అవడానికి అవకాశం ఉంటుందన్నమాట సో ఒక్కొక్కసారి లీగల్ నోటీసులు ఇచ్చుకోవడం భార్యాభర్తలు అలా జరగచ్చు నాకు అవసరం లేదు నాకు అవసరం లేదు అని చెప్పి అదొక ఆస్పెక్ట్లో వెళ్ళ చెప్పండి ఎందుకంటే అక్కడ ఒక యుద్ధం జరుగుతుంది కాబట్టి ఆ యుద్ధంలో బయటపడడానికి ఒక్కొక్కసారి అదేంటంటే విడిపోయి దూరంగా ఉండి కొంతకాలం ఉందామని దూరంగా ఉండొచ్చు రకరకాలుగా ఏదైనా పర్సనల్ లైఫ్ మీద అటాక్ చేసేది మాత్రం మార్చి పదిహేను నుండి మే ఒకటి వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి ఇది కూడా మనం అధిగమించడానికి డెఫినెట్గా గురుమంత సాధన చేయడము చాలా ప్రాశస్యం వస్తుంది కాబట్టి ఆ విధంగా చేసుకుని వెళ్తే కొంత బాగుంటుంది చెప్పచ్చు అంటే ఇవే పరిహారంగా చేసుకోవచ్చు అండి ఇది పరిహారం అండి ఇంకా మనకు తర్వాత దశలు అంతర్దశలు ఉన్న స్థితిగతులు బట్టి ఇండివిజువల్ జాతకానికి అందులో కానీ పాజిటివ్గా ఉంది కొంత రిలీఫ్ ఉంటుంది అనమాట లేకపోతే ఇవి కనుగోట్ చేస్తున్న తర్వాత ఒకసారి అంటే దశలు పెట్టి మనం కొన్ని రత్నాలు కూడా సజెస్ట్ చేస్తున్నాం అనమాట ఫలానా రత్నం పెట్టుకుంటే బాగుంటుంది కూడా చెప్తుంటాం అలా అవన్నీ యాడ్ చేసుకోవచ్చు అలాగే ఇవన్నీ డిపెండ్స్ అపాన్ అగైన్ లగ్న ప్రకారం దశల ప్రకారం ఎలాగుంది ఈరోజు మంచి దశ నడుస్తుంది ఈ సంవత్సరం అంటే అప్పుడు ఈ జరుగుతున్న ఈ నష్టం అంతటి నలిఫై అయిపోతాయి లేదు దశ కూడా అనుకోండి ఇంకా వాడినప్పుడు కూడా బాగా చేయలేడు అలాగే మనిషి యొక్క జీవితం ఎంత అనమాట సో ఇవన్నీ బేస్డ్ ఆన్ ది దశ అంతర్దశ ఉంటుంది బట్ గోచార రీత్యా మాత్రం ఈ సంవత్సరం కొంచెం వాళ్ళకి ఇబ్బందికరమైన పరిస్థితి అని చెప్పొచ్చు ఆ రకంగా చాలా చక్కగా తెలియజేస్తా గురుగారు లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి